ఆరు గుప్తా గారికి రాఖీ కట్టి ఆశీర్వదించండి అని అడగటంతో అక్షంతలు చల్లుతూ దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తూ ఆగిపోతాడు. బాలిక, నీ మంచితనంతో మమ్మల్ని ఎలా ఆకట్టుకొనుచుంటువి అని గుప్తా గారు కంటతడి పెట్టుకుంటూ ఉంటే, నేను ఎప్పుడూ చనిపోయాను కదా గుప్తా గారు అని ఆరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత అంజు ఆనంద్ ఇద్దరు అమ్ము ఆకాష్ చదువుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చి ఓటు వేయిందని అడుగుతూ ఉంటారు. చూడు, మేము ఎలక్షన్స్ని బాయ్కట్ చేస్తున్నాం, మేము ఓటు వేయం కాక వేయము అని అమ్ము ఆకాష్ చెప్తూ, చూడు ఆనంద్, దీంతో చేరి నువ్వు కూడా చెడిపోతున్నావు, అసలు ఎలక్షన్స్లో పాల్గొనొద్దంటే పార్టిసిపేషన్ చేస్తున్నావు అని అమ్ము అరుస్తూ ఉంటుంది. మీరు ఓటు వేయకపోతే మేము గెలవమా ఏంటి, మీ ఇద్దరు ఓట్లు పడకపోయినా పర్వాలేదు రా ఆనంద్ అంటూ అంజు పక్కకు తీసుకొస్తుంది. ఏయ్, నీ మాట విని నేను అనవసరంగా ఎలక్షన్స్లో పాల్గొంటున్నాను, చూడు వాళ్ళిద్దరే ఓటు వేయనప్పుడు ఇంకా నేను ఎలా గెలుస్తాను అని ఆనంద్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రేయ్ ఆనంద్, నువ్వు అలా టెన్షన్ పడకు, నేనున్నాను కదా అని అంజు చెప్తూ ఉంటే, నువ్వు టీవీలో పొలిటికల్ సినిమాలు చూసి బాగా చెడిపోయావు, పొలిటికల్ లీడర్గానే మాట్లాడుతున్నావు, నిన్ను చూస్తుంటేనే భయమేస్తోంది అని ఆనంద్ అంటాడు. ఇదంతా చూస్తున్న బంటి, చూడు వాళ్ళిద్దరే వాళ్ళకి ఓట్లు వేయమని చెప్పారంట, కాబట్టి నేనే గెలుస్తాను అని చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత చిత్రని దత్తత తీసుకున్న తల్లిదండ్రులు ఇద్దరూ కూడా హాస్పిటల్లో ఉంటారు. చిత్ర వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగా పాడైపోవడంతో డాక్టర్ చెక్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని చిత్ర నాన్న డాక్టర్ని అడగటంతో, చూడండి ఈవిడ ఆరోగ్యం చాలా క్రిటికల్గా ఉంది, వెంటనే సర్జరీ చేయాలి, 3 నుంచి 5 లక్షల దాకా డబ్బులు ఖర్చు అవుతుంది, మీకు పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి డబ్బులు అరేంజ్ చేసుకోండి, ఆపరేషన్ చేయకపోతే ఈవిడ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి వెళ్ళటంతో, ఇప్పుడు ఎలాగండి, అంత డబ్బు మన దగ్గర లేదు కదా అని చిత్ర వాళ్ళ అమ్మ బాధపడుతూ ఉంటుంది. చిత్రం ఉంది కదా, చిత్రకి ఫోన్ చేసి అడుగుదాము అని అనడంతో, వద్దండి, నా వల్ల తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, చిత్ర గురించి మీకు తెలిసిందే కదా అని ఆవిడ అంటుంది. లేదు, ఈ పరిస్థితుల్లో చిత్ర తప్పిస్తే మనకి ఎవరూ డబ్బులు సహాయం చేయలేరు, కాబట్టి చిత్రని అడిగి తీరాల్సిందే అని వాళ్ళ నాన్న చిత్రకి ఫోన్ చేస్తూ ఉంటాడు. హలో ఎవరు అని చిత్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే నేనమ్మా నాన్నని అని చెప్పటంతో, ఏంటి నాన్ననా, నువ్వు నన్ను కన్నావా పెంచావా, నాన్న అని అంటున్నావు అని చిత్ర అరుస్తూ ఉంటుంది. మేము ఉన్నంత వరకు నిన్ను బాగానే చూసుకున్నాం కదమ్మా, మీ అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, డబ్బులు కావాలమ్మా, సర్జరీ చేయించాలి అని అడుగుతూ ఉంటే, ఏంటి సర్జరీకి నేను డబ్బులు ఇవ్వాలా, అయినా కూడా మీరేమైనా నాకు డబ్బులు పెట్టారా చేశారా, నేనెందుకు డబ్బులు ఇవ్వాలి, ఆవిడ ఉంటే ఎంత పోతే నాకేంటి, అయినా కూడా ఇప్పుడు నన్ను పెంచానని చెప్పి నువ్వు నా దగ్గర ఉన్న డబ్బులన్నీ కొట్టేయాలని చూస్తున్నావా, మీరెలా పోతే నాకెందుకు, అయినా భార్యను చూసుకోలేని వాడివి నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు, డబ్బుల కోసం నాకు అసలు ఫోన్ చేయొద్దు, నువ్వెవరో నేనెవరో అని చిత్ర తిట్టేసి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఎవరితో చిత్ర మాట్లాడుతున్నావు అని అడగటంతో, నా పెంపుడు తండ్రితో డబ్బులు కావాలంట, సర్జరీ చేయించాలంట, నా దగ్గర ఏమైనా బ్యాంక్ ఉందా ఇవ్వటానికి అని చిత్ర అరుస్తూ ఉంటే, చూడు నువ్వు వాళ్ళకి సహాయం చేస్తే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఉన్నంతలో నిన్ను బాగానే చూసుకున్నారు, నీకు అన్నీ సమకూర్చారు కదా, ఇప్పుడు ఇలా మాట్లాడడం పెంపుడు తండ్రితో అలా మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు అని మనోహరి అంటే, అదేంటి నువ్వు వాళ్లకు సపోర్టుగా మాట్లాడుతున్నావు, నేనెందుకు ఇవ్వాలి అని చిత్ర అరుస్తూ ఉంటుంది. ఎందుకంటే నీకు డబ్బులు వచ్చిన తర్వాత పొగరు బాగా ఎక్కువైపోయింది, ఇప్పుడు వాళ్ళ గురించి వినోద్కి ఏమైనా తెలిసిందనుకో అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో అని మనోహరి అంటుంది. వినోద్కి ఎలా తెలుస్తుంది తెలీదని చిత్ర అంటే, ఏమో నీ టైం బాగోలేనప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది, అందుకే నీ మంచి కోరి చెప్తున్నాను, వాళ్ళకి సహాయం చేస్తే బాగుంటుంది. చూడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఏది నెత్తికి తెచ్చుకోకు, వాళ్ళకి సహాయం చేస్తేనే బాగుంటుంది. నువ్వు ఎదురు చూడని రీతిలో నీకు ఎదురు దెబ్బ తగులుతుంది, చూస్తూ ఉండు అని మనోహరి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. అందుకేనండి చిత్రని అడిగి ఇబ్బంది పెట్టొద్దని చెప్పాను అని ఆవిడ అనడంతో, మన దగ్గర నుండి ఎంతో తీసుకుంది, ఇప్పుడు డబ్బులు అడిగితే సహాయం చేయనని చెప్తుందా, నిన్ను కాపాడుకోవటానికి నేనేం చేయాలో అదే చేస్తాను అని అతను చెప్తుంటే, ఏం చేస్తారండి అని ఆవిడ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం చేస్తానో చేసి చూపిస్తానని చిత్ర వాళ్ళ నాన్న కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత చిత్ర దగ్గర అగ్రిమెంట్ పేపర్స్పై సంతకాలు చేయించుకున్న వాళ్ళిద్దరూ కూడా షోరూమ్ని చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు మనం చాలా ప్రీ ప్లాన్డ్గా సంతకాలు పెట్టించేసుకున్నాము, షోరూమ్ మంచి మెయిన్ సెంటర్లో ఉన్నా కూడా నాసిరకం సరుకు ఉండటం వల్ల ఇది మునిగిపోయే ఓడ అని వాళ్ళకు తెలియక ఈ షాప్ని కొనేశారు అని ఒకతను అంటే, అందుకే కదా పైనన్ని చాలా క్వాలిటీ ఉన్న శారీస్ పెట్టేసి కింద నాసిరకం సరుకుని పెట్టేసి మనం వాళ్ళని బుర్డి కొట్టేసి ఈ షోరూమ్ని అమ్మేసి మనం పక్కన పడిపోయాము అని ఇంకొకతను అంటాడు. కానీ వాళ్ళ బావగారు లెఫ్టినెంట్ అంట, అతను ఏదైనా గొడవ చేస్తే అని అతను టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి గొడవ చేసేది, అగ్రిమెంట్ పేపర్స్ని చూసుకోమని మనం ఆ రోజే చేతికి ఇచ్చేసాం కదా, వాళ్ళే సరిగ్గా చూసుకోకుండా సంతకాలు పెట్టేశారు. ఒకవేళ చూసుకునేవాడు ఏదైనా చేసేవాడైతే అతను ఆ రోజే ఏదో ఒకటి చేసేవాడు, కాబట్టి మనం బ్రతికిపోయినట్లే. ఒకవేళ ఎదురు తిరిగారే అనుకో, మేము అగ్రిమెంట్లో మొత్తం రాశాం కదా, చూసుకోకపోవటం మీదే తప్పని మనం పక్కకు తప్పుకుంటాం అంతే కదా అని వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదిగో వాళ్ళు వచ్చేశారు అని మనోహరి చిత్ర వినోద్ దగ్గరికి వాళ్ళు పరుగులు పెడుతూ వెళ్తారు. మేడం, ఈ షాపు మీరు కొనకముందు మేము ఇక్కడ పార్ట్నర్స్గా ఉండేవాళ్ళం, కంగ్రాచులేషన్స్ మేడం, మీరు కొన్నందుకు. మీకు ఏదైనా సలహాలు లాంటివి కావాలంటే మమ్మల్ని అడగచ్చు, మేము మీకు చెప్తూ ఉంటాం అని వాళ్ళు అనడంతో, చూడండి ఈ షాపు మేము కొనేసాం, మీతో మాకు అస్సలు అవసరం లేదు, కాబట్టి మీరు పక్కకు తప్పుకుంటే బాగుంటుంది, ఏమున్నా కూడా మేమే చూసుకుంటాం అని చిత్ర చాలా పొగరుగా చెప్తుంది. అప్పుడే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అక్కడికి వచ్చి, మేడం మీరు ఈ షాపు ఓపెనింగ్ చేస్తున్నారు కదా, మేము లోకల్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి మేము న్యూస్ని కవరేజ్ చేసుకోవచ్చా అని అడగటంతో సరే మేము తర్వాత ఇన్ఫామ్ చేస్తాము, అంతవరకు పక్కన ఉండండి అని చిత్ర చెప్తుంది. ఏంటి చిత్ర, ఓపెనింగ్ కార్యక్రమాలన్నీ అద్దిరిపోయాయి అని మనోహరి పొగుడుతూ అక్కడ బాగీ ఫ్లెక్సీలన్నీ చూస్తుంది. ఏంటి చిత్ర, ఇది నీ షాపా లేకుంటే బాగీ షాపా? అక్కడ చూడు బాగీటివి ఎన్ని ఫ్లెక్సీలు పెట్టారు అని మనోహరి చూపిస్తూ ఉంటే రకరకాల స్టిల్స్లో ఉన్న బాగీ ఫ్లెక్సీలను చూసి చిత్ర మండిపడుతూ ఉంటుంది. అసలు నా షాప్ ముందు దాని ఫ్లెక్సీలు పెట్టడం ఏంటి? వినోద్ వెంటనే ఆ యాడ్ ఏజెన్సీ వాళ్ళకి ఫోన్ చేసి ఇవ్వు అని చిత్ర అంటుంది. వెంటనే వినోద్ ఫోన్ చేసి మా చిత్ర మాట్లాడుతుందని ఇవ్వటంతో మీకు అసలు బుద్ధుందా, నా షాప్ ముందు ఆ బాగీ ఫ్లెక్సీలు పెట్టారేంటి అని చిత్ర అరుస్తూ ఉంటే, మేడం మీ షాపు పేరు కోసమే కదా ఆవిడ ఫ్లెక్సీలు పెట్టింది, అయినా మీకు యాక్టింగ్ రాదు, ఫోటోజెనిక్ ఫేస్ కాదు అనే కదా ఆవిడతో మేము యాడ్ షూట్ చేసింది, ఇదే మేడం నిజం చెప్తున్నాము కాబట్టి అందుకే ఆవిడ ఫ్లెక్సీలు పెట్టాము అని అతను చెప్పడంతో, ఏంటి నా షాప్ ముందు దాని ఫ్లెక్సీలు చూస్తూ నేను ఊరుకోవాలా, నీపై పరువు నష్టం దావా వేస్తాను అని చిత్ర అరుస్తూ ఉంటుంది. చూడండి మేడం, మీరు ఆల్రెడీ అక్కడ షాప్ ఓపెనింగ్కి వచ్చి ఉంటారు. ఇప్పుడు మీరు ఇలా అరిచారనుకో అక్కడ ఉన్న మీడియా వాళ్ళంతా న్యూస్ కవరేజ్ చేసుకుని రేపు మీ గురించి బ్యాడ్గా రాస్తారు. అయినా మీలాంటి వాళ్ళతో మేము యాడ్ షూటింగ్ చేస్తే మా పరువు ఏమైపోవాలి? మీది ఫోటోజెనిక్ ఫేసే కానప్పుడు మా పరువు పోదా? మీ ఇష్టం మేడం, మేము చేయాల్సిందైతే చేసేసాం, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని ఫోన్ పెట్టేస్తాడు. చూడు చిత్ర, నువ్వు అరవకు, అక్కడ ఛానల్ వాళ్ళు కూడా ఉన్నారు అని మనోహరి సర్దుతూ ఉంటుంది. మేడం ఇలా వస్తారా, కొన్ని ప్రశ్నలు అడుగుతాము అని మీడియా వాళ్ళు పిలుస్తూ ఉంటారు. సరే అని చిత్ర మనోహరి పక్కపక్కనే నిలబడుకొని ఉంటారు. మేడం ఇంత మంచి ఏరియాలో మీరు షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు, కంగ్రాచులేషన్స్. ఈ ఫ్లెక్సీలో ఉన్న ఆవిడ ఎవరు మేడం, మీరు కాకుండా ఈవిడ్ని మోడలింగ్గా తీసుకున్నారు అని వాళ్ళు అడుగుతూ ఉండటంతో తను చిత్ర తోడికోడలు అని మనోహరి చెప్తుంది. వావ్ మేడం, ఆడదానికి ఆడదే శత్రువు అన్న ఈ రోజుల్లో మీ తోడికోడలు మీకోసం ఇలా మోడలింగ్ చేసింది. అంతేకాకుండా మీరు కూడా ఆవిడ్ని ఎంకరేజ్ చేస్తూ మీ షాప్ ఫ్లెక్సీల్లో వేయించుకున్నారు, మీరు చాలా గ్రేట్ మేడం అని వాళ్ళు చిత్రని పొగుడుతూ ఉంటారు. అవును, నేను పక్క వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటాను అని చిత్ర గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. అప్పుడే వాళ్ళు బాగి అమర్ ఇద్దరు అక్కడికి రావటంతో, మేడం మీరు ఈ మోడలింగ్ ఫ్లెక్సీల్లో చాలా బాగున్నారు మేడం, మీ తోడికోడల కోసం మీరు ఇలా నటించడం యాడ్ ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది మేడం అని మీడియా వాళ్ళు పొగుడుతూ ఉంటారు. చూసారా, ఇందాక నన్ను పొగిడారు, ఇప్పుడు దాన్ని పొగుడుతున్నారు, ఇదంతా నీ వల్లే, నువ్వే కనుక బాగీని యాడ్ ఫిలింలో నటించమని చెప్పకపోయి ఉంటే ఇది జరిగి ఉండేదే కాదు అని చిత్ర మండిపడుతూ ఉంటుంది. సరే మేడం మీ గురించి చెప్పండి అని మీడియా వాళ్ళు మళ్ళీ చిత్రని అడగటంతో, నేను ఒక అనాథని, చిన్నప్పటి నుంచి కష్టపడి బాగా చదువుకొని ఈరోజు ఈ స్థాయికి నాకు నేనే చేరుకోగలిగాను అని చిత్ర గొప్పలు చెప్పుకుంటూ ఉంటే మనోహరి షాకింగ్గా వింటూ ఉంటుంది.